మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగే దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాట ఎక్కువ మీదకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈ దినం మరి మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మరి పరిశుద్ధ ఆత్మ ద్వారా దేవుడు మన హృదయాలు వెలిగించి నిజంగా దేవుడితో కలిసి మనం ఆనందించాలి, దేవుడి మాటల్లో ఆనందించాలనేది దేవుని సంతోషం. దేవుని పిల్లలు, ఆయన సంతోషంలో మనందరం కూడా పాలిభాగస్తులు అయినట్టు మన హృదయాలు వెలిగించుకుందాం. ఒకసారి చూడగలిగితే కీర్తన గ్రంథం 62వ అధ్యాయం 8 వచనములకు మాట రాయబడింది. దేవుని పిల్లరా, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిన మీ హృదయములను కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. అబ్బో, నిజంగా ఎంత అద్భుతమైన దేవుని పిల్లల మాట. జనులారా ఎల్లప్పుడూ ఆయన మీద నమ్మిక ఉంచండి. నిజంగా దేవుడి మాట అంటుంటే భూమి మీద ఉన్న మనందరం కూడా ఆయన పిల్లలం కదా. అంటే మనం ఆయన మీద నమ్మకం ఉంచుక ఏరొక్కల మీద నమ్మకం ఉంచుతున్నాడు. అందుకనే మీరు భక్తుడు చెప్తున్నాడు, మీరు ఎల్లప్పుడూ దేవుని యందు నమ్మకం ఉంచండి అంటే ఇప్పుడు భార్య ఉంది, భర్త నమ్ముకోవడం న్యాయం. కన్న పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రుల మీద నమ్మకం ఉంచడం న్యాయం. దేవుని పిల్లల భార్య భర్త మీద నమ్మకం ఉంచుకు వేరే వాళ్ళ నమ్ముకుంటే తప్పు కదా. పిల్లలు తల్లిదండ్రుల మీద నమ్మకం ఉంచకుండా వేరే వాళ్ళ మీద నమ్మకం ఉంచితే తప్పు కదా. అలాగనే మనల్ని కలుగు చేసిన దేవుని యందు మన నమ్మికుంటే ఎంత బాగుంటుందని చెప్తున్నాడండి దేవుని పిల్లలు. అందుకనే జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు అంటే ఎప్పుడు, ఒక్క రోజైనా కాదు రెండు రోజులు కానీ ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచండి. ఆయన సన్నిధానంలో మీ హృదయములను కుమ్మరించండి. ఆయన దేవుడు మనకి ఆశ్రయం అంటే ఆశ్రయ దుర్గం అంటే ఇంక భయం లేని జీవితం దేవుని పిల్లారా, ప్రమాదం లేని జీవితం కనుక అలాంటి జీవితం దేవుడు మీకు ప్రసాదిస్తాడు ఆయనను నమ్ముకోగలిగితే అని చెప్తున్నాడు. కనుక ఇంకా భూమి మీద చాలామంది పిల్లలు దేవుని మీద నమ్మకం లేక దేవుడు ఎక్కడున్నాడు అని చెప్పి ఆయనను ఆనుకోకుండా బ్రతికేవారు ఎంతోమంది ఉన్నారు. వారందరూ కూడా దేవుని యందు నమ్మిక నుంచి ఆయన ఆశ్రయంలోకి రావాలని చెప్పేసి ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లారా, పరిశుద్ధుడా, చిమ్మగలిగిన మా పరలోకపు తండ్రినైనా మాకైతేనైనా నీకు నిన్ను నమ్ముకొని నైనా నీ సన్నిధానంలో నా తండ్రి మా హృదయాన్ని కుమ్మరించి ఇదిగోనైనా నువ్వు ఇచ్చిన ఆశ్రయములకు మేము చేరి ఉన్నాము తండ్రి. దానిని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములునైనా.
ఎంతోమంది తండ్రి నిన్ను నమ్ముకోక, నమ్మిక లేక నా తండ్రి నైనా ఇదిగోనైనా ఎడారిలో చీకటి బ్రతుకులు బ్రతుకుతున్నారు నైనా. అయ్యా, అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకో తండ్రి. వాళ్ళందరూ కూడా నీ సన్నిధానానికి రావాలనైనా, వాళ్ళ హృదయాల దగ్గర నీ పాదాల దగ్గర కుమ్మరించాలనా తండ్రినైనా. నీ ఆశ్రయంలోకి ప్రతి బిడ్డ వచ్చినైనా మేలులు అనుగ్రహించినట్టు భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని అట్టి ఆశీర్వాదం నీ బిడ్డలకు అనుగ్రహించి కృప చూపమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.